మరి ఇదేంది గత పదిహేను రోజులుగా జరుగుతున్న చర్చ ఇది. ఉద్యోగుల భూములపై వంద కోట్ల డీల్, కీలక మంత్రి తెరచాటు బేరం, ఓ ప్రైవేట్ నిర్మాణ సంస్థతో డీల్, చకచకా పనులు, అందుకే ఇష్టానుసారంగా రెవెన్యూ అధికారుల తీరు, రికార్డులకు ఎక్కనున్న మంత్ రికార్డులకు ఎక్కనున్న మంత్రి అండదండలతో నేరుగా పనులు, ఏది బౌన్సర్లతో ప్రభుత్వ ఉద్యోగులపైన దాడికి యత్నం, అనధికార లేఅవుట్లతో మొదలైన ప్లాట్ల విక్రయం, ఉద్యోగ నేతలకు ఎన్ఓసీలు ఇవ్వని కలెక్టర్ ఆర్డీఓ అంటూ కూడా చూడొచ్చు. ఇక హైదరాబాద్లోని గోపనపల్లి సర్వే నెంబర్ ముప్పై ఆరు ఆ భూమిలో వంట వార్పు భోజనాలతో నిరసన దిగిన ప్రభుత్వ ఉద్యోగులు, మా భూమి మాదే కదం దొక్కిన ఉద్యోగులు, బిగ్ భూదందాపై ప్రత్యేక కార్యాచరణ, సర్వే నెంబర్ ముప్పై ఆరులో నిరసన, ప్రైవేటుకిస్తే ఊరుకోబోమని హెచ్చరిక, కలెక్టర్ ఆర్డీఓ మంత్రి పొంగులేటితో జేఏసీ నాయకుల సమావేశం. రంగారెడ్డి కలెక్టర్ ఆదేశాలతో కొద్దిసేపు పనులు ఆపిన ప్రైవేటు వ్యక్తులు తిరిగి సాయంత్రం జేసీబీలతో మళ్లీ యథావిధంగా పనులు ప్రారంభం. యాభై నా యాభై లక్షలు ఇచ్చి యాభై నాలుగు ఎకరాలకు చెర, ఇనాం భూములకు రియాల్టర్ల గలం, నలభై ఎకరాల వక్స్ భూములను కబలయించే కుట్ర, ఏది మక్కరాజ్పేటలో తొంభైకి పైగా ఎకరాలకు ఎసరు, ఓఆర్సీ ఆ తెస్తానని ఏండ్ల తరబడి కాలయాపన, ఇక ప్రశ్నిస్తే లాయర్ నోటీసులతో బెదిరింపులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ప్రభుత్వ భూములకు సంబంధించి అప్పుడు ఏది బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ అప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఇది ప్రభుత్వాలకు సంబంధించిన భూములు అని చాలా స్పష్టంగా కూడా రెవెన్యూ రికార్డులకు ఉన్నది. కానీ ఈరోజు పూర్తి స్థాయిలో ఇది ప్రైవేటుకు సంబంధించిన వ్యక్తులకు ఎట్లా పోతుంది అనేది అర్థం కాని ప్రశ్న. రెండు వేల ఇరవై రెండు వరకు కూడా ప్రభుత్వానికి సంబంధించి భూమి, మళ్ళీ ఇది ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఉన్న భూమి. ఈరోజు ప్రైవేటు వ్యక్తులకు ఎట్లా పోతుంది అనేది ప్రశ్న. అంటే దీని గురించి పూర్తి స్థాయిలో కూడా ఎవరు ప్రభుత్వం వివరణ ఇవ్వట్లే, కలెక్టర్ వివరణ ఇవ్వట్లే, లేదా ఆర్డీఓ కూడా వివరణ ఇవ్వని పరిస్థితి కనబడుతుంది. అంటే ఒకసారి మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఉద్యోగుల భూముల మీద పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి టీ టీఎన్జిఓలకు సంబంధించి భూములలో ప్రైవేటు వ్యక్తులు దమనకాండ చేస్తూ ఉంటే ప్రభుత్వం ఎందుకు స్పందిస్తలేదు? దీని గురించి ప్రభుత్వం ఎందుకు చర్చ పెడతలేదు? దీని గురించి ప్రభుత్వం ఎందుకు నోరెత్తి కూడా మాట్లాడట్లే? దీని గురించి కనీసం ప్రభుత్వం ఎందుకు ఒక మాట కూడా చెప్పట్లేదు అంటున్నా. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. ఉద్యోగుల భూములపై దాదాపుగా పది కోట్ల డీలు, వంద కోట్ల డీళ్లకు సంబంధించి ఎందుకు ఇంత ఇంత ప్రభుత్వ ఉద్యోగులు ఏకంగా టెంట్లు వేస్తే వాళ్ళని బెదిరించే పరిస్థితులు ఏర్పడింది? ఇక్కడ రాష్ట్ర హోంమంత్రి రేవంత్ రెడ్డి గారే, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో ఎవల హక్కు ఎవల హక్కులను కాలరాస్తున్నారు? ఎందుకు ఈ ప్రైవేట్ వ్యక్తులు వస్తున్నారు? ఎందుకు ఈ బౌన్సర్లు ఎందుకు వస్తున్నారు? ఇక్కడ పూర్తి స్థాయిలో ఎందుకు పాగా వేస్తున్నారు? ఈ గోపనపల్లికి సంబంధించిన సర్వే నెంబర్ ముప్పై ఆరులో ఎందుకు ప్రభుత్వ ఉద్యోగులు వెళ్ళి అక్కడ వంట వార్పు కార్యక్రమానికి నిరసన దిగులు ఏంటి అని ప్రభుత్వం కూడా ఎందుకు ఎంక్వైరీ చేయట్లే? ఎందుకు ప్రభుత్వం ఆ సైలెంట్గా ఉంటుంది?
దీ తెరచాటున ఉన్న ఆ మంత్రి ఎవరు? ఆ మంత్రికి ఎన్ని కోట్ల రూపాయలు పోయినాయి? ఎందుకు ఆ మంత్రి పూర్తి స్థాయిలో కూడా సైలెంట్గా ఉంటున్నాడు? కానీ చెప్పేదే లేదు. దీని గురించి మాట్లాడేటోళ్ళే లేరండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇగో గిడ చూడుర్రి ఇంకొక అంశానికి సంబంధించి.